ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, నూతన సంవత్సరంలోనికి మనము అడుగుపెట్టి మూడవ దినములోనికి వచ్చి ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము తన యొక్క వాక్కు ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. కనుక నీ పడక మీద నుంచి లేచి నీ ప్రభుని స్తుతిస్తూ, నీ ప్రభు యొక్క వాక్యమును ధ్యానిస్తూ ఈ దినచర్యలో నువ్వు ముందుకు వెళ్ళుటలో నీకు నెమ్మది ఉన్నది. అవును, ఈ నూతన సంవత్సరము ఆయన నీ పట్ల ఎన్నో నూతన ఉద్దేశాలు, ఉన్నత ఉద్దేశాలు, ఉన్నత ప్రణాళికల చేత ఆయన నిన్ను దర్శించి నడిపించాలని తన వాక్కు చేత మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్కును లక్ష్య పెడదాం, దేవుని వాక్కును శ్రద్ధగా విందాం. తన వాక్కు మనము శ్రద్ధగా విని గైకొనుట ద్వారా దేవుని యొక్క ఉద్దేశాలకు మరి మన యొక్క జీవితాలను మనము నడిపించగలిగిన వారం అవుతాము. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 25వ అధ్యాయము 12, 13 వచనములను చదువుకుందాము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతడు అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసారండి, ప్రభు యొక్క మరి ప్రణాళికలు మన పట్ల ఏ విధంగా ఉన్నాయో ఆయన మనకు బోధిస్తాడంట. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గము వారికి ఆయన బోధిస్తాడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు మరి చదువుకున్నాం, అతని ప్రాణము నెమ్మదిగా ఉంటుంది, వారు మరి చూడండి వారి సంతానము భూమిని స్వతంత్రించుకుంటూ ఉంది. కనుక ఈ 2026 సంవత్సరం గడిచిన సంవత్సరములు మరి ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరముల కన్నా ఈ సంవత్సరమును ఆయన కృప ద్వారా మనము పొందుకున్నాం. ఆయన కేవలము తన కృపను బట్టి, తన ప్రేమను బట్టి నూతన సంవత్సరంలోనికి మనలను ప్రభువు నడిపించాడు. ఎందుకో తెలుసా? మనకంటే మంచివారు, గొప్పవారు, చిన్నవారు ఈ లోకములో నుంచి గతించిపోయిన వారుగా ఉన్నారు గత సంవత్సరమే. ఈ నూతన సంవత్సరం వారు ఎరుగక ఉన్నారు, వారు ప్రాణముతో జీవముతో లేకుండా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము సజీవంగా ఉండి ప్రభుని స్తుతిస్తున్నాము అని అంటే కేవలము ఆయన విశేషమైన కృప ద్వారానే మనము ఈ సంవత్సరంలోనికి అడుగుపెట్టిన వారంగా ఉన్నాము. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన చూపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నీవు కోరుకొనవలసిన మార్గమును దేవుని చిత్తానికి అప్పగించినప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డ, నాదంటూ ఏది లేదయ్యా, ఏదైనా నీవిచ్చినదే, ఏదైనా నీ కృపను బట్టే అని ఎంతో చక్కని పాటను కూడా భక్తులు వ్రాసి ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానికి ఎప్పుడైతే మనము ప్రాధాన్యత ఇస్తామో, మన స్వచిత్తాన్ని ప్రక్కన పెట్టి దేవుని యొక్క చిత్తానికి మనము మన జీవితాలను, మన పరిస్థితులను అప్పగించినప్పుడు దేవుని యొక్క అద్భుత సహాయము మనకి అందుతూ ఉంటుంది. మరి చూడండి, దేవుని చిత్తములో పరిశుద్ధ గ్రంథములో మరి దేవుని యొక్క ఉద్దేశానికి ప్రకారముగా దేవుడు ఏర్పరచుకునిన వారిని మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తా ఉన్నాము. అబ్రహాము జీవితం ఏమిటి, మరి యోసేపు జీవితం ఏంటి కదండి. మరి ప్రియ దేవుని బిడలారా, తన భక్తులను పౌలు, అపోస్తుడైన పౌలును దేవుడు ఏ విధంగా ఏర్పరచుకున్నాడు? అపోస్తుడైన పౌలు అయితే అంటూ ఉంటాడు, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అంటూ ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంటున్నాడు, ప్రభువుని ఎరిగినాక, ప్రభు చిత్తానికి తన జీవితాన్ని అప్పగించుకున్నాక అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనడి. చూడండి, క్రీస్తు స్వారూప్యమును ధరించుకొనిన వాడుగా. అవును ప్రియ దేవుని బిడలారా, మరి దేవుని యొక్క ఉద్దేశాలు ప్రతి ఒక్కరి పట్ల మరి ఒక ప్రత్యేకమైన విధానములో దేవుడు వారిని ఏర్పరచుకొని వారిని నియమించి ఉన్నాడు. అపోస్తలుడైన పౌలును ఏ విధంగా ఎన్నుకున్నాడో మరి పరిశుద్ధ గ్రంథములో తన భక్తులు మరి చూడండి, దావీదు మహారాజుని ఏ విధంగా ఎన్నుకున్నాడో, అలానే యోసేపుని ఎలా ఎన్నుకున్నాడో, దానియేలుని ఎలా ఎన్నుకున్నాడో, రూతును ఎలా ఎన్నుకున్నాడో, ఎస్తేరుని ఎలా ఎన్నుకున్నాడో, వారి యొక్క జీవితాలలో దేవుడు తన యొక్క సంకల్పము చొప్పున, తన ఉద్దేశము చొప్పున తన చిత్తాన్ని జరిగిస్తూ వారిని ఎంతగానో దేవుడు హెచ్చించి మన ముందు పరిశుద్ధ గ్రంథములో వారి జీవితాలను మనకు మాదిరిగా ఉంచిన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వీరిని పోలి మనము కూడా ఆయన జీవితంలో ప్రతి వ్యక్తి పట్ల ఒక ఉద్దేశం, ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, ప్రత్యేకమైన సంకల్పం ప్రతి బిడ్డ పట్ల కూడా ఆయన కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వాడికి చూపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన బోధిస్తాడు. మరి అతని ప్రాణము నెమ్మదిగా ఉంటూ ఉంది. చూడండి, అలానే వారు భూమిని స్వతంత్రించుకుంటారు, భూలోకమును వారు స్వతంత్రించుకుంటారు. వారి ప్రాణము నెమ్మదిగా ఉంటుంది. వారి ప్రాణము ఎన్నడూ కూడా అలజడితో, కలవరముతో, తొందరపాటుతో మరి నెమ్మదిని కోల్పోయిన వారుగా ఉండరు. దేవుని చిత్తానికి లోబడిన వారు, దేవుని చిత్తానికి వారి జీవితాలను, వారి పరిస్థితులను దేవునికి అప్పగించుకున్న వారు, వారు నెమ్మది కలిగి ఉంటారు. వారి భూమిని స్వతంత్రించుకునే వారుగా ఉంటారు. ప్రియ దేవుని బిడలారా, అవును, మరి అటువంటి అనుభవములో మనము దేవుని యొక్క బోధకు, దేవుని చిత్తానికి, దేవుని మాటకు మనము విధేయత చూపించాలి.
దేవుని మాటకు విధేయత చూపించాలి అని అంటే ఈ నూతన సంవత్సరం మరి ఎక్కువగా దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేయాలి. మరి ఎక్కువగా దేవుని వాక్యానికి మనము ప్రాధాన్యత ఇవ్వాలి. ఎంతో మంది నామకార్థంగా ఒక మాట చదివి మరలా దాన్ని ప్రక్కన పెట్టేస్తారు, దానిని ధ్యానించరు. అలా కాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి, దేవుని వాక్యాన్ని అధికంగా ప్రేమించి, దేవుని వాక్యాన్ని లక్ష్య పెట్టినప్పుడు దేవుని చిత్తాన్ని మనము గ్రహించగలము. దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరడానికి అవును మనలను ప్రభువు వాడుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధిస్తాడు. అవును, ఆయన బోధిస్తాడు. ఎవరి దగ్గరకు వెళ్ళి ఏదో ఆలోచన తీసుకొని నీవు నడవనవసరం లేదు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న మీదట ఆయన చిత్తాన్ని నీకు చూపిస్తాడు. తన వాక్యం ద్వారా చూపిస్తాడు, సేవకుల ద్వారా చూపిస్తాడు, దర్శనాల ద్వారా చూపిస్తాడు, కలల ద్వారా చూపిస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు, మరి ఆ గుర్రం మీద నుంచి పడిపోయినప్పుడు ప్రభు తన స్వరంతో మాట్లాడుతా ఉన్నాడు, వెలుగులో మాట్లాడుతా ఉన్నాడు. అలానే అబ్రహాము విషయంలో కూడా స్వరము ద్వారా, అబ్రహామా నేడు నీ మరి తండ్రి ఇంటి నుంచి, నీ దేశం నుంచి, చూడండి, అబ్రహాము ఎన్నడూ దేవుని చూడలేదు, కానీ దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు, దేవుని మాట యందు నమ్మిక ఉంచాడు. కనుకనే ఆయన స్వరానికి లోబడినాడు. ఈ ఉదయకాలం ఆయన స్వరం మనకి వినిపిస్తూ ఉండగా ఆయన స్వరానికి, ఆయన మాటకు మనము లోబడి గైకొనినప్పుడు, ఆయన మాటను మనము లక్ష్యం చేసినప్పుడు ఆయన అంటున్నాడు, వారి ప్రాణము నెమ్మదిగా ఉంటూ ఉంది, వారు భూమిని స్వతంత్రించుకునే వారుగా ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డ, వారు కోరుకొనవలసిన మార్గమును యెహోవా వానికి బోధిస్తా ఉన్నాడు. ఎవరి బోధన విని నీవు నీ స్వచిత్తంలో నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రభు తన కృపతో ఆయన మనకి దానంగా అనుగ్రహించాడు ఈ సంవత్సరాన్ని, కృపతో అనుగ్రహించాడు ఈ సంవత్సరాన్ని. ఇంకా నాకు జీవిత దినాలు, జీవిత సంవత్సరాలు ఎన్నో ఉన్నాయి అని ఎంత మాత్రము కూడా మనము అలా అనాలోచనతో, దేవుని వాక్యం పట్ల అలక్ష్యతతో ఉండకుండా ప్రియ దేవుని బిడలారా, అవును, ఏ దినానికి ఆ దినమే ఆత్మ సంబంధంగా నూతనీకరించబడుతూ, పరిశుద్ధపరచబడుతూ, దేవుని శక్తిని పొందుకుంటూ, దేవుని వాక్యము ద్వారా ఆయన చిత్తానికి మనము లోపరుచుకున్నప్పుడు దేవుని సంకల్పం నెరవేర్పులోనికి రావటం మనము కన్నులారా చూస్తాము. ఆయన నిన్ను హెచ్చించటం, ఆయన నిన్ను నడిపించటం. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన స్పర్శను, ఆయన తాకిడిని, ఆయన ప్రసన్నతను, ఆయన ఆత్మ నడిపింపును కూడా నీవు అనుభవించే ఆ యొక్క అనుభవంలోనికి ఆయన నడిపిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, గడిచిన సంవత్సరాలు ఏ విధంగా గడిచినప్పటికీ కూడా ఆయన అంటున్నాడు, పాతవి గతించిపోయినవి, సమస్తమును నూతనవిగా మార్చాను అంటూ ఉన్నాడు. అవును, మార్చబడవలసినది మన ఆధ్యాత్మిక జీవితం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో న్యూ ఇయర్ రోజున మరి చూడండి, క్రొత్త సంవత్సరం వచ్చిందని ఎంతో మంది ఎన్నో విధాలుగా సంతోషించారు. కానీ రెండో రోజుకి క్రొత్త సంవత్సరం పాత సంవత్సరంగా అయిపోయింది. అవును ప్రియ దేవుని బిడ్డ, మరలా అదే పాత బ్రతుకు, అదే యథావిధి బ్రతుకు, అదే జీవితం, అదే ఉద్యోగం, అదే చదువు, అదే వ్యాపారం, అదే పనులు ఇంట్లో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ నీలో మార్పు, నీలో నూతనీకరణమైన అనుభవము ఏదైనా ఉన్నది అనంటే అది నీ ఆధ్యాత్మిక జీవితంలోనే ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఆ అనుభవంలో నీవు నూతనీకరించబడాలి. ఆ అనుభవంలో నీవు దేవుని చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకునినప్పుడు ఆయన ప్రణాళిక, ఆయన చిత్తాన్ని ఆయన నీకు చూపిస్తాడు. నీ పట్ల కలిగి ఉన్న ఉన్నత ఉద్దేశాలను ఆయన నీకు చూపిస్తాడు. ఆయన నీతో మాట్లాడతాడు దర్శనాల ద్వారా, వాక్యము ద్వారా, కలల ద్వారా. ఆనాడు మరి దానియేలు విషయంలో కానీ, మరి చూడండి యోసేపు విషయంలో కానీ. అవును ప్రియ దేవుని బిడలారా, కనుక మనము దేవుని చిత్తాన్ని అలక్ష్యం చేసేవారంగా కాకుండా ప్రతిదీ కూడా ఆయన చిత్తమా కాదా, ప్రయాణాన్ని తలపెడుతున్నావా, చదువుని మరి ప్రారంభిస్తూ ఉన్నావా, మరలా హయ్యర్ ఎడ్యుకేషన్స్ కొరకు ఏ కాలేజీలో చేరాలి, ఏ యొక్క స్కూల్లో వెళ్ళాలి, నెక్స్ట్ మరలా నా కెరియర్ ఏంటి అని, అవును ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు, ఉద్యోగం చేసేవారి విషయంలో కూడా ప్రమోషన్స్ కొరకు, ఇంక్రిమెంట్స్ కొరకు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఏ ప్రణాళికలైనా కూడా దేవుని చిత్తానికి మనము మరి అప్పగించుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, వారు నెమ్మది కలిగి, వారి ప్రాణము నెమ్మది కలిగి ఉంటుంది, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు, భూమిని స్వతంత్రించుకుంటారు. అవును, ఆయన బోధకు లోబడినప్పుడు, ఆయన వాక్యానికి లోబడినప్పుడు, ఆయన మాటకు విధేయత చూపినప్పుడు, ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి దేవుని మాటను మనము ధ్యానించి గైకొనిన మీదట ఆయన ఉన్నత ప్రణాళికలు మన నెరవేర్పులోనికి రావటము ఈ సంవత్సరం మనము కన్నులారా చూస్తాము ప్రియ దేవుని బిడ్డ. కనుక గడిచిపోయిన వాటి గురించి తలంచక, చింతించక, విచారించక ఆయన అంటున్నాడు, సమస్తమును నూతనీకరించాను, నీ ప్రార్థనా జీవితాన్ని నూతనీకరించాను, నీ ఆధ్యాత్మిక జీవితం, నీ పరిశుద్ధ జీవితం. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఎదుట మనలను ఆయనకు సమీపముగా ఉండడానికి మన యొక్క హృదయములో తలంచినప్పుడు, ఆశ కలిగినప్పుడు, ఆయన పట్ల, ఆయన సన్నిధి పట్ల తృష్ణ కలిగినప్పుడు ఆయన మన విషయంలో కలుగు చేసుకుంటాడు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక దేవుని చిత్తాన్ని ఎక్కువగా మనము గ్రహించాలి మన పట్ల, మన కుటుంబం పట్ల అని అనుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని మనము లోతుగా చదవాలి, అలక్ష్యం చేయకూడదు. మరి ఈ సంవత్సరం దేవుని వాక్యం అధికంగా చదవడానికి మనము సమయాన్ని కేటాయిద్దాం, అధికంగా ప్రార్థించడానికి, మరి విశేషంగా వేకువనే లేచి దేవుని సన్నిధిలో మన ఆత్మను కుమ్మరించడానికి, అవును, తద్వారా ఆయన వారి ప్రాణమును నెమ్మదిగా ఉంచుతానంటున్నాడు, వారు భూమిని స్వతంత్రించుకుంటారు అంటూ ఉన్నారు. కనుక దేవుని యొక్క బోధనకు, దేవుని మాటకు విధేయత చూపుదాం. తద్వారా ప్రభు మనల్ని ఎంతగానో విస్తరింపచేస్తాడు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ ఘననామానికి వందనాలు. అవును ప్రభువా, తండ్రి నాయన, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధిస్తాడు. అవునయ్యా, వాడి ప్రాణము నెమ్మదిగా ఉంటుంది, వాడు భూమిని స్వతంత్రించుకుంటాడని నీ వాక్యము సెలవిస్తా ఉంది. అవును ప్రభువా, ఈ యొక్క ఉదయకాలము ప్రభువా నాయన నీ బిడ్డలు తండ్రి నీ వాక్యమును ప్రభువా విని గైకొని, అవునయ్యా, నీ యొక్క బోధనకు లోబడిన బిడ్డలుగా ఉన్నప్పుడు వాని ప్రాణము నెమ్మదిగా ఉంటుంది. అవునయ్యా, నెమ్మది లేకుండా ఏమి ఉన్నా కూడా మేము ఏమి చేయలేం, సంతోషించలేం, సమాధానంగా ఉండలేం, ఆరోగ్యంగా ఉండలేం, సంతృప్తిగా ఉండలేం. అవును ప్రభువా, ఆ నెమ్మది మా ప్రాణములకు కలుగ చేసినప్పుడు మేము అన్ని విధములుగా కూడా, అన్ని అనుభవాలలో కూడా, అన్ని అవును తండ్రి నాయనా నీ బిడలను నీవు స్వతంత్రించుకునేవారుగా, వారు భూమిని స్వతంత్రించుకుంటారు. అవును, ప్రతి బిడ పట్ల ఒక ప్రణాళిక, నీ చిత్తము, అలాగే పరిశుద్ధ గ్రంథములో భక్తులను ఏ విధంగా ఏర్పరచుకున్నావో అలాగే ఈ మాటలు విన్న నీ బిడ్డలు నీ చిత్తాన్ని గైకొనుటలో, నీ ఆజ్ఞకు లోబడుటలో ఎంత ఆశీర్వాదం ఉన్నదో, ఎంత ఐశ్వర్యం ఉన్నదో, ఎంత ఘనత ఉన్నదో, ఎంత సంతోషము ఉన్నదో. అవును ప్రభువా, ఈ ఉదయకాలము నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నావు, నీకు వందనాలు. ఈ దినము నీ బిడ్డలు తలపెడుతున్న పనుల్లో తోడుగా ఉండండి. ఈ నూతన సంవత్సరం ఎక్కువ సమయము నీతో, నీ సన్నిధికి, వాక్యమునకు, ప్రార్థించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ చిత్తానికి అనుసరించి నడుచుటకు, నీ ఆజ్ఞలు గైకొనుటకు ఈ సంవత్సరము వారి ఆధ్యాత్మిక జీవితము శక్తివంతంగా మార్చబడులాగున నీ బిడ్డలను బలపరచమని, ఆశీర్వదించమని, కృపతో ఇచ్చిన ఈ సంవత్సరమును, కృపతో ఇచ్చిన ఈ జీవితాన్ని, కృపతో ఇచ్చిన ఈ ఆయుష్ను ప్రభువా నీ బిడ్డలు నిన్ను ఘనపరచుటలో, నీ చిత్తమును నైనా అనుసరించుటలో నీ ప్రియ బిడ్డలను బలపరచమని, సాతాను తంత్రముల నుంచి నీ బిడ్డలను విడిపించు, శోధనల నుంచి విడిపించు, ఇక్కట్ల నుంచి విడిపించు, శ్రమగల పరిస్థితుల నుంచి విడిపించు, దుఃఖకరమైన పరిస్థితులను విడిపించి వారి జీవితాలలో వారి ప్రాణములు నెమ్మదిగాను, అవునయ్యా, వారు భూమిని స్వతంత్రించుకునేవారుగాను, వారు ఎల్లప్పుడూ నీలో సంతోషముగాను ఉండులాగున నీ కృపను నీ బిడ్డల పట్ల అధికం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.